icc champions trophy 2025కి పాకిస్తాన్ ఆతిథ్యం ఇస్తున్న విషయం తెలిసిందే. వచ్చే ఏడాది ఫిబ్రవరి, మార్చి మధ్య champions trophy జరగనుంది. ఇప్పటికే ఈ టోర్నీకి సంబంధించిన డ్రాఫ్ట్ స్కెడ్యూల్ను అంతర్జాతీయ క్రికెట్ మండలికి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అందజేసింది. అయితే ఈ స్కెడ్యూల్పై bcci అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. భారత జట్టు పాకిస్తాన్లో ఆడదని తాజాగా ఐసీసీకి bcci చెప్పినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్లో జరిగే icc champions trophy 2025కి భారత జట్టు హాజరు కాదని సమాచారం. పాకిస్తాన్కు తాము వెళ్లమని ఐసీసీకి bcci చెప్పినట్లు తెలుస్తోంది. భారత్ ఆడే champions trophy మ్యాచ్లను దుబాయ్ లేదా శ్రీలంకలో నిర్వహించాలని ఐసీసీని bcci కోరినట్టు సమాచారం. ఇంతకుముందు 2023లో ఆసియా కప్ కూడా హైబ్రిడ్ పద్ధతిలో జరిగింది. ఇతర దేశాలు పాకిస్తాన్కు వెళ్లి ఆడగా team india మాత్రం తన అన్ని మ్యాచ్లను శ్రీలంకలో ఆడింది. పాకిస్తాన్లో భద్రత కారణంగానే భారత్ అక్కడికి వెళ్లడం లేదు. ఈ విషయంలో అంతిమ నిర్ణయం కేంద్ర ప్రభుత్వానిదే అన్న విషయం తెలిసిందే. భారత్ తమ దేశానికి రావాలని భారీ భద్రత ఏర్పాట్లు చేస్తామని పీసీబీ హామీ ఇచ్చినా bcci మాత్రం ఒప్పుకోవడం లేదు. భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య ఉన్న రాజకీయ ఉద్రిక్తతల కారణంగా గత కొన్నేళ్లుగా ద్వైపాక్షిక క్రికెట్ మ్యాచ్లు జరగడం లేదు. కేవలం ఐసీసీ టోర్నీల్లో మాత్రమే ఇండో పాక్ జట్లు తలపడుతున్నాయి. ఇక champions trophy ఫిబ్రవరి 19 నుండి ప్రారంభం కానుందని తెలుస్తోంది.